ఏపీ రాజకీయాల్లో కీలక సమీకరణాలు మారుతున్నాయి. కూటమి పార్టీలో జగన్ లక్ష్యంగా కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. అటు జగన్ సైతం కూటమిపైన పోరాటానికి సిద్ధమవుతున్నారు. క్షేత్రస్థాయి పరిస్థితులు, రాజకీయ నిర్ణయాలపైన తాజాగా ఢిల్లీ కేంద్రంగా ప్రశాంత్ కిషోర్తో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. కీలక అంశాలు చర్చించారు. 2024 ఎన్నికల్లో tdp కోసం పనిచేసిన షో టైం కన్సల్టెన్సీ సేవలను కొనసాగిస్తున్నారు. అయితే అనూహ్యంగా ఈ టీంలో పనిచేసిన కీలక కన్సల్టెంట్ ఇప్పుడు జగన్ కోసం పనిచేసేందుకు సిద్ధమైనట్లు సమాచారం. 2019 ఎన్నికల్లో జగన్ కోసం ప్రశాంత్ కిషోర్ సారథ్యంలో ఐప్యాక్ టీం రాజకీయ వ్యూహాల్లో సేవలందించింది. ఆ ఎన్నికల్లో 151 సీట్లు గెలిచినా జగన్ అధికారం చేపట్టారు. ప్రభుత్వ ఏర్పాటు తర్వాత కొంతకాలానికి ప్రశాంత్ కిషోర్ ఇతర రాష్ట్రాలపైన ఫోకస్ చేశారు. రాజకీయ వ్యూహకర్త సేవలకు దూరమయ్యారు. ప్రశాంత్ కిషోర్తో కలిసి పనిచేసిన రాబిన్ సింగ్ వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో 2024 ఎన్నికల్లోనూ వైసీపీకి రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించారు. కానీ ఆ ఎన్నికల్లో వైసీపీ పరాజయం పాలైంది. 2019 ప్రశాంత్ కిషోర్ టీంలో మరో సభ్యుడిగా ఉన్న రాబిన్ శర్మ సంతన్ టీంలో tdp కోసం తాము ఏర్పాటు చేసిన షో టైం కన్సల్టెన్సీ ద్వారా సేవలందించారు. 2024 ఎన్నికల వేళ ప్రశాంత్ కిషోర్ సలహాలు, సూచనలు, సేవలను tdp వినియోగించుకుంది. ప్రచారంలో ప్రశాంత్ కిషోర్ సూచించిన అంశాలు tdp కి కలిసి వచ్చాయి. ఇక నాడు tdp కోసం పనిచేసిన షో టైం కన్సల్టెన్సీ ప్రస్తుతం tdp కి రాజకీయంగా తమ వ్యూహాలు, సర్వీసులు అందిస్తోంది. ఈ టీంలో కీలకంగా ఉన్న సంతన్ ఇప్పుడు వైసీపీ కోసం పనిచేసేందుకు రంగంలోకి దిగుతున్నారని ప్రచారం సాగుతోంది. ఇదే వాదన tdp తో పాటుగా వైసీపీలోనూ బలంగా వినిపిస్తోంది. 2024 ఎన్నికల సమయంలో వైసీపీలో ముఖ్యులను tdp లోకి తీసుకురావడం, tdp నేతలను జనసేన, బీజేపీ నుంచి పోటీ చేయించడంలో సంతన్ సలహాలు కీలకంగా పనిచేశాయి. సానుకూల ఫలితాలు వచ్చాయి. 2019 ఎన్నికల్లో జగన్ కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్ టీంలో సంతన్ కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు వైసీపీ వచ్చే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లాలనేది జగన్ ఆలోచనగా ఉంది. ఇప్పుడు ముందుగా పార్టీ కార్యకర్తలతో నియోజకవర్గాల వారీగా పర్యటనలు, సమావేశాలను ఉగాది నుంచి ప్రారంభించాలని నిర్ణయించారు. ఇదే సమయంలో మిషన్ 2029 లక్ష్యంగా ఉగాది నుంచి కొత్త ప్రణాళికలు అమలు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా సంతన్ పొలిటికల్ స్ట్రాటజిస్టుగా వైసీపీకి సేవలందించేందుకు రంగంలోకి దిగుతున్నారని తెలుస్తోంది. వచ్చే నెల మార్చి 12న వైసీపీ ఆవిర్భావ దినోత్సవం నుంచి ఒప్పందం అమల్లోకి వస్తుందని పార్టీ నేతల సమాచారం. మరి ఈ నిర్ణయం వైసీపీకి ఎంతవరకు కలిసి వస్తుందనేది ఆసక్తికరంగా మారుతోంది.